మనకు వచ్చే బియ్యం తీసుకుపోయి పిల్లలు వండి పెట్టామా లేదా? ఆ అది తెలుసు అధికారులకు. ఇప్పుడు మేము ఎట్లా ఎట్లా కష్టపడి మన చిన్న పిల్లలకి మనము మన బియ్యం తీసుకుపోయి మనము వండి పెట్టినాము. ఇప్పుడు వండి పెట్టిన మేడం వాళ్ళు మన పిల్లలు అంటున్నారు కదా, మా రేషన్ తీసుకుపోయి మన పిల్లలకి మనం వండి పెట్టినాము. మేడం మీకు చెప్పేది కూడా రిక్వెస్ట్ అదే, మేము ఎంత కష్టపడినాం అనేది ఇప్పుడు మీరు ఒకే ఒక్క రోజు తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు మీరు ఆరు మందే చేసుకుంటారో పది మందే చేసుకుంటారో చేసుకోండి. మా పని మేము ఎట్లా చేసామో ఒక్కసారి సక్సెస్ గా చేసి చూపియండి. చూపి మా అంగన్వాడీ డ్యూటీ ఏమో చేసి చూపియండి. తొమ్మిదికే మేము ఏమేం పని చేసాం, పదికి ఏం చేసాం, పదకొండుకి టైం టు టైం ఫోటో అడిగారు కదా మమ్మల్ని. ఇప్పుడు మీరు చేయండి పదికి. ఇప్పుడు మీరుతో ఇప్పుడు ఫొటోస్ కాదు కదా, మాకు ఫొటోస్ కూడా వద్దు మేడం. మీరు కానీ కనీసం ఒక మూడే మూడు మూడే మూడు పనులు చేయండి. వచ్చిన వెంటనే పిల్లలతోన గుడ్ మార్నింగ్ చెప్పించుకొని చూస్తాము. మేము ఒక హెల్పర్ టీచర్ లేకపోతే మీకు ఎవరు గుడ్ మార్నింగ్ కూడా చెప్పరు మేడం. అంత పిల్లలకు మేము అంత నమ్మకమైన పిల్లలు. మా మేడం రాలేదంటే మీరు చూస్తానేమో ఇప్పుడే టీవీలో కూడా వాళ్ళు వాలంటీర్స్ కానీ మహిళా సిబ్బంది కానీ మన సచివాలయం సిబ్బంది ఎత్తుకుంటే పిల్లలు అరుస్తున్నారు. మన పిల్లలు మన దగ్గర మనం వస్తే పరిగెత్తొస్తారు. మీరు అది నేర్చుకోండి మేడం చాలు. ఇప్పుడు మన పిల్లలతో మెను ప్రకారంగా మీరు వండండి మేడం. ఇప్పుడు ఆ కూరగాయ రేటు ఏమనేది తెలుస్తుంది. ఆరు నెలలైంది మనకి బిల్లులు లేక, మనం చేస్తున్నామా లేదా? అయినా ఏ రోజన్నా మేము వెనక్కిపోయినామా? మా జీతం కూడా ఒక్క నెల రెండు నెలలు అయినా రాకపోయినా కూడా అదే మెను ప్రకారంగా మేము పిల్లలకి వండి పెడుతున్నాము. ఇప్పుడు మీరు చేయండి, ఒక్కరోజు మెనూలో ఏముందో చెప్తారే మాకు. బీరకాయ తాలింపు చేయండి, సోరకాయ తాలింపు చేయండి, ఆకుకూర పప్పు చేయండి అని ఇప్పుడు చేయండి మేడం. మీరు దాని ఖర్చు ఎంత వస్తుందో ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఆ వచ్చే మా పదకొండు వేలనా రెండు వేలు సెంటర్ అద్దెకే సరిపోతుంది. అంగన్వాడీలకి ఎవరన్నా ఈ సెంటర్ బాడిగ ఏంటంటే ఇచ్చేది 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 అంటారు. ఎందుకు? సంవత్సరాలైనా కూడా బాడిగలు రావని. అయినా మేము మా జీతంలో ఇచ్చి సెంటర్ నడుపుతున్నాము. అయినా కృతజ్ఞత లేదు ప్రభుత్వానికి. కూరగాయల బిల్లులు ఆరు నెలలైనా ఓహో అసలు సస్యం మీదన్నా లేదు. అంతా సరే సరేలే ఏదో మన పిల్లలే కదా అని మనం చేసుకుంటా పోతా అంటే మన సీడీపీలు వస్తాడు మెను ప్రకారంగా ఉన్నాడమ్మంటే గగానగానికి రేట్లు ఎక్కినా కూడా మనం మెను ప్రకారంగా ఉండాలి. సరే మేడం, ప్రతి నెల నువ్వేమన్నా డబ్బులు వేస్తున్నావా? ఆరు నెలలైనా డబ్బులు వేయవు. మరి మాకు వచ్చే జీతంలో ఇన్ని నడుపుకుంటా చేస్తా ఉంటే ఇప్పుడు ఎంతమ్మా మిగులుతుంది? అప్పుడు మనకి పదకొండు వేలు ఐదు వేలు మిగిలితే ఎక్కువ మనకి. మా ఐదు వేలు గ్యాస్, అబ్బా బాబా ఎంతమ్మా మనకి ఇచ్చేది గ్యాస్ డబ్బులు? ఆ వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక్క సిలిండర్ డబ్బులు సంవత్సరానికి ఇస్తారు, కానీ ఒక్క నెలకు రాదు మనకి. వస్తుందా? ఒక్క నెల ఒకే ఒక్క నెల ఆ సిలిండర్ కొనుక్కొని డబ్బులు రావాలి ఇచ్చేవి. ఇప్పుడు చేయమనం మేడము, పాలు పాలు కాంచాలా, కోడిగుడ్డు ఉడికేయాలా, మళ్ళీ తాలింపులు చేయాలా, పప్పన్నం చేయాలా, ఇన్ని మేము చేయాలా? మీరు చేయండి మేడం. ఇప్పుడు అదే సిలిండర్లోనా మీరు ఎన్ని రోజులు చేస్తారో చెప్తారే.
ఇప్పుడు చేసి చూపియండి. మరి అన్ని మా డబ్బులన్నీ దీనికే పెట్టుకొని ఇప్పుడు మాకు ఆ చాలు, మా పిల్లలు ఏమి, మా ఆరోగ్య పరిస్థితి ఏమి, మా సంసారాలు ఎట్లా ఉండాలా, మా పిల్లలు చదువుతున్నారా, మళ్ళీ మా పిల్లలు చూసి చూసుకున్నారా మనము, మన ఆరోగ్యాలు అంత మాత్రమే ఉన్నాయి. మరి ఇంత చెప్పింది సీఎం సార్, మీరు మాకిచ్చే ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దాని ప్రకారంగా ఇరవై ఆరు వేలు ఇవ్వండి సార్ అడుగుతున్నాం. ఓకే సార్, నువ్వు ఇప్పుడేమో ప్రచారం చేస్తున్నావు, ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు అంగన్వాడీ వాళ్ళు, ఇది ఎంత దౌర్జన్యమో అంత అవసరం అంటున్నావు. సరే సార్, మాకు ఇరవై ఆరు వేలేమో వద్దు, సుప్రీంకోర్టు తీర్పు కావాలంటే పక్కకు పెడదాము. మీరు పాదయాత్ర వచ్చినప్పుడు మీరు పదవికి రాకుండా ముందు నేను పదవిలోకి వస్తే మీకు ఖచ్చితంగా తెలంగాణ కంటే అదనంగా ఎంత చేస్తానన్నాడమ్మా? వెయ్యి రూపాయలు చెప్పాడా లేదా? అందరికీ తెలుసా లేదా? వెయ్యి రూపాయలు నేను మీ ఉండే జీతం అంటే తెలంగాణ రాష్ట్రానికన్నా నేను వెయ్యి రూపాయలు ఎక్కువ మీకు జీతం ఇస్తానని చెప్పాడు. మరి అదే కదా సార్ మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణకి ఇంతకు ముందు అడిగినప్పుడు ఎంత ఇస్తా ఉండ్రి? పదమూడున్నర ఇస్తా ఉండ్రి. అప్పుడు మేము ఏం అడిగాము? తెలంగాణ కంటే అదనంగా మాకు వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు కదా సార్, పద్నాలుగు వేలు ఇవ్వండి సార్ అని అడిగాము. అడిగామా లేదా? ఇప్పుడు సార్ అదృ దురదృష్టమో మా అదృష్టమో ఇప్పుడు పద్దెనిమిది వేలు అయింది. ఎంత అయిందమ్మా వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి? పద్దెనిమిది వేలు అయింది. మరి సార్ మీరు ఎంత పెంచాలా మాకు? పంతొమ్మిది వేలు పెంచాలా? మీరు చెప్పిండే మాట నిలబెట్టుకోండి సార్, మేము రేపే మా విధుల్లోకి మేము వెళ్ళిపోతాము. మమ్మల్ని దొంగగా చూపిస్తున్నారు, ఇది తగుగా సార్. అంగన్వాడీ వాళ్ళు ఉసురు పోసుకుంటే ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు. ఇంతకు ముందు ఉండే ప్రభుత్వాన్ని కూడా చూపించాం. వాళ్ళేమో ఇప్పుడు కల్లి బల్లి బాటలు వచ్చి మన టెంట్ లోకి వచ్చి కూర్చుంటున్నారు. ఈ టెంట్ కి మనకి ఎవరైనా డబ్బులు ఇచ్చారమ్మా? ఎవరైనా ఇచ్చారా మనకి టెంట్ కి డబ్బులు? మనము డబ్బులు వేసుకొని, మనము టెంట్ వేసుకొని, మనము ఎర్ర జెండా పెట్టుకొని ఇక్కడ కూర్చుంటున్నాము. మనము సిఐటి వాళ్ళ అండదండతో ఇక్కడ కూర్చుంటున్నాము. ఏ ప్రభుత్వం మనకేం చేసింది ఏమీ లేదు. వాళ్ళు కూడా ఒకప్పుడు గుర్రాలతో తొక్కిచ్చింది అయిపోయింది, కాళ్ళు ఇరగొట్టించింది అయిపోయింది, అన్నీ చేసినారు. అదేం మాకేం గుర్తుకు లేదని సార్, మీకు కూడా మీరు చేసిందే వాళ్ళే. మీరు అట్లా చేసినారు కాబట్టి మిమ్మల్ని పది ఏళ్ళ వరకు గద్ద ఎక్కించుకోకున్నట్టు చేశాము. అది అంగన్వాడీ సత్తా అంటే. ఇప్పుడు మీకు కూడా ఉండే ప్రభుత్వానికి కూడా మేము ఇదే చెప్తున్నాం సార్, దయచేసి ఇప్పటికైనా మా అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు మీరు పరిష్కరిస్తే మీరు నిలిచిపోయే సీఎం అవుతారు, లేకపోతే ఇంటికి పోయే సీఎం అవుతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి సార్, అంగన్వాడీలు ఏమి కొంచెం కోరికలు కోరడం లేదు, మీరు చెప్పిన మాటే నిలబెట్టుకోండి అనుకుంటాం sir. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union, C I T U, C I T U, పోరాడతాం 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 పోరాడతాం. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ఐసిడిఎస్ బడ్జెట్ను, ఐసిడిఎస్ బడ్జెట్ను మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా Anganwadi workers and helpers union Zindabad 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 Zindabad. Okay comrade, మనం ఎన్ని రోజులకైనా సమ్మె సిద్ధంగా ఉన్నామా లేదా? అమ్మా ఇంకా ఒకటి వాళ్ళు వస్తారు, ఇంకా రాలేదు. ఎవరు మన అన్నోళ్ళంతా? పోలీసు వాళ్ళ అన్నోళ్ళు వస్తారు నెక్స్ట్. వాళ్ళకు కూడా మనము భయపడాల్సిన పని లేదు. వాళ్ళు వస్తే ఒకటే చెప్తాం, మీరు ఎవరు బెదిరిపోవాల్సిన అవసరం కూడా లేదు. మీకేం స్టేషన్ కూడా ఏం దూరం లేదు కదా, దగ్గరే ఉంది. సార్ మేము అందరూ వస్తాం సార్, ఎన్ని రోజులైనా కూర్చుంటాం. కానీ ఒకటే రిక్వెస్ట్ సార్ మా అందరి నుంచి, మా భర్త మా పిల్లలు బయట ఆడుంటారు, వాళ్ళు కూడా తెచ్చి మాతో పాటు పెట్టుకోండి సార్, అంతే కదా. మేం స్టేషన్ లో ఉంటే మా వాళ్ళకి భూమి ఎవరు తెచ్చి పెడతారు సార్? మాకి బాధ, అయ్యో మా పిల్లోడు ఎక్కడ పోయినా, మా ఆయన ఎక్కడ పోయినా, మా ముసలాయమ్మ ఉండే, మా ముసలాయప్ప ఉండే ఇంట్లోనా, ఈ బాధ ఉంటాయి లేదా? కాబట్టి రిక్వెస్ట్ సార్ మీకు, మేము వస్తాం, మాతో పాటు మా ఇంట్లో ఉన్న అందరినీ మేము కాబట్టి ఫోన్ నంబర్లు ఇస్తాము, వాళ్ళు కూడా తీసుకొచ్చి పెట్టుకోండి సార్. ఎన్ని రోజులైనా పెట్టండి, మా కూడా బువ్వ బట్ట చేసి చేసి అలసిపోయినాము, అదేదో టైం కింద పెట్టండి, కూర్చుంటాం. మీరు ఎన్ని రోజులన్నా పెట్టుకోండి, ఇదే సిద్ధంగా సిద్ధంగా ఉన్నామా లేదా అందరూ కామెంట్స్. కాబట్టి సారలు వస్తే ఎవరు భయపడి పరిగెత్తిపోతండి.